నంద్యాల జిల్లా వ్యాప్తంగా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో జంక్షన్ నందు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్, జిల్లా collector Rajakumari, JC Vishnucharan, MLC Isaq Basha, municipal chairperson మాబునిస్సాలు పాల్గొని పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగ్జీవన్ రామ్ ఆశయ సాధనలో అందరూ ముందుకు సాగి పిల్లలకు మంచి విద్యను అందించాలన్నారు. బాబు జగ్జీవన్ రామ్ లాంటి మహనీయుణ్ణి ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలన్నారు. కార్యక్రమంలో అధికారులు, దళిత ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
అణగారిన వ్యక్తుల కోసం పోరాడిన వ్యక్తి జగ్జీవన్ రామ్. ఆయన ఎంత గొప్ప రాజనీతిజ్ఞుడు అంటే ఎన్నో మంత్రి పదవులు ఏర్పాటు చేసినాడు. లేబర్ మినిస్టర్గా పనిచేసినాడు, తర్వాత కార్మిక శాఖ మంత్రిగా పనిచేసినాడు, తర్వాత ఫైనాన్స్ మినిస్టర్గా పనిచేసినాడు. ఈ రకంగా ఎన్నో మంత్రి పదవులు ఏర్పాటు చేసి ఆయన ఉప ప్రధానిగా కూడా పనిచేసిన వ్యక్తి. ఆయన 50 సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఒక్కసారి కూడా ఓటమి ఎరగకుండా ఉన్న రికార్డ్ వ్యక్తి ఎవరు అంటే జగ్జీవన్ రామ్ గారు.
ఇప్పుడు ఎందుకు కొనియాడుతున్నాం బాబు జగ్జీవన్ గారిని? మనం ఆయన చేసిన ఘనకీర్తిని కొనియాడుతున్నాం. అటు రాజకీయాల్లో అణగారిన వర్గాల వారికి ఇంకా అణగారిన వర్గాలు, పేదరికం ఎంత చెడ్డదో మీ అందరికీ ఇక్కడ కూర్చున్న వారికి బాగా తెలుసు. అటువంటి పేదరికంలో పుట్టిన వ్యక్తి మనకు ఆణిముత్యం లాంటి వాడు. ఈరోజు ఇదే కాదు, ఆయనకు మీరందరూ కలిసి ఆయన భారతరత్న అడగాల, మళ్ళీ మీరు డిమాండ్ చేయండి. మీ బాబు జగ్జీవన్ రామ్ గారితో పాటు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం కూడా నంద్యాలలో ఏర్పాటు చేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చిన తర్వాత నేను ఆ రోజు జస్టిస్ పున్నయ్య గారిని పిలుచుకొచ్చా. పిలుచుకొచ్చి ప్రతిభా భారతి గారి తండ్రి ఆయన, వారిని పిలుచుకొచ్చి అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ అక్కడ బొమ్మల సత్రం కూడలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా జగ్జీవన్ రామ్ గారిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను నేను.
నంద్యాల శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాలలో భారత మాజీ ఉప ప్రధాని శ్రీ జగ్జీవన్ రామ్ 118వ జయంతి వేడుకలు నిర్వహించారు. కళాశాల చైర్మన్ డాక్టర్ జి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్ కెవి సుబ్బయ్య, మేనేజర్ ప్రగతిరెడ్డి, అధ్యాపకులు పాల్గొన్నారు.
బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి సందర్భంగా ఈరోజు వారికి జన్మదిన వేడుకలను రామకృష్ణ డిగ్రీ కళాశాలలో నిర్వహించడం జరుగుతుంది. బడుగు వర్గాల నుంచి వచ్చి ఉన్నతమైనటువంటి కేంద్ర ప్రభుత్వంలో మంత్రిగా జాయిన్ అయి సమాజం కోసం వారు పాటుపడినటువంటి విషయం మనకందరికీ తెలుసు.
అలాంటి గొప్ప వ్యక్తి యొక్క జయంతి ఉత్సవాన్ని జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. వీరి చరిత్రని విద్యార్థులంతా కూడా చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఆళ్లగడ్డ బీసీ హాస్టల్ నందు అపుస్మా ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు నిర్వహించారు. అపుస్మా డివిజన్ అధ్యక్షులు అమీర్ బాషా పాల్గొని బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం దేశానికి ఆయన చేసిన సేవలను వివరించారు.
మన యొక్క దేశ మాజీ ఉప ప్రధాని అయినటువంటి డాక్టర్ బాబు జగ్జీవన్ జయంతి వచ్చేసి ఈరోజు మనం అంటే 110 జయంతిని ఈరోజు మనం బీసీ హాస్టల్లో జరుపుకుంటున్నాం అన్నమాట. ఈ యొక్క బాబు జగ్జీవన్ జయంతిని కూడా సమతా దివస్ అని జరుపుకుంటారు. బాబు జగ్జీవన్ జయంతి వచ్చేసి ఆయన వచ్చేసి బీహార్ రాష్ట్రంలో 1908వ సంవత్సరంలో బీహార్ రాష్ట్రంలో జన్మించాడు అనమాట. ఆయన వచ్చేసి ఒక దళిత కుటుంబంలో జన్మించడం జరిగింది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.